హలో అండి, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu The Angel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసేసి మా కాలనీలో వినాయకుడి దగ్గర పూజ చేయించామండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వినాయక చవితి తర్వాత నెక్స్ట్ డే మా ఇంట్లో ఉన్న బొజ్జగణపతిని తీసుకొచ్చి మా కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గర అయితే పెట్టేశామండి. సో వెంటనే నిమజ్జనం చేయలేము, సో ఇక్కడ వినాయకుడి దగ్గర పెట్టేసాం. నైన్ డేస్ వినాయకుడు పూజలు అందుకుంటున్నాడు. మేము కూడా మా కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గర పూజ చేయించడం జరిగిందండి. సెకండ్ డే రోజు, అంటే సాటర్డే రోజు మనకి పండుగ అయింది కదండి, సండే రోజు మనకు ఈ నవరాత్రుల్లో సెకండ్ డే రోజు పూజ అనేది చేయించడం జరిగిందండి. అనుకోకుండా పూజలో కూర్చున్నామండి, చాలా బాగా అనిపించింది. చాలా బాగా పంతులు గారు కూడా పా చాలా బాగా చేశారు పూజ. ఇంట్లో నుండి అన్ని ప్రసాదాలు చేసుకొని తీసుకుని వెళ్ళానండి. పులిహోర, శనగలు, పంచామృతాలు, తర్వాత హల్వా, అన్ని పండ్లు, అన్ని నైవేద్యాలన్నీ తీసుకొని వెళ్ళానండి.
బాంధవానాం మమ సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ గణపతి పూజ అహం కరిష్యే. అహం కరిష్యే అని మంచి నమస్కారం చేసుకో.
ఇక్కడ ఫస్ట్ కలశ పూజ చేయించాడండి పంతులు. తర్వాత ఇంకా గౌరీదేవి పూజ, తర్వాత విఘ్నేశ్వర పూజ చేయించాడు. చాలా బాగా చేశాడు పూజ అండి. ఎక్కువ వీడియోస్ లేవండి, ఫొటోసే ఉన్నాయి. ఇంకా పిల్లలు తీశారు ఫొటోస్, అవి కూడా కొద్దిగా క్లారిటీగా లేవు. సో నాకు గుర్తుండాలని చెప్పేసి అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఒక టూ త్రీ క్లిప్సే ఉన్నాయండి వీడియో, సో అవి యాడ్ చేస్తున్నాను. ప్రశాంతంగా అయిందండి పూజ. అంతే కదండి, మనం మన ద్వారా చేయించుకోవాలని ఆజ్ఞ ఉన్నట్టుంది, అందుకే చేయించుకున్నాడు. అనుకోకుండా పూజలో కూర్చున్నామండి.
మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాలహారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాలహారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం.
ఇక్కడైతే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. సో అక్షంతలు తీసుకొని ఇంకా స్వామివారికి అయితే ప్రదక్షిణలు చేసి ఇంకా కలశం దగ్గర అయితే అక్షంతలు వేసామండి అందరము. తర్వాత ఇంకా పంతుల దగ్గర కూడా మేము ఆశీర్వాదం తీసుకున్నామండి. ఇంకా తాంబూలం సమర్పించి ఇంకా ఆశీర్వాదం అయితే అందరం తీసేసుకున్నాము. తర్వాత ఇక్కడ అక్క వాళ్ళకందరికీ పసుబొట్టు ఇస్తున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పూజకు వచ్చిన వాళ్ళందరికీ పసుబొట్టు ఇచ్చానండి ఇక్కడే. సో నేను ఇంట్లో ముందే అనుకున్నాను పూజ అయిపోయినాక పసుబొట్టు ఇవ్వాలని. ఇంకా అందరికీ పసుబొట్టు ఇచ్చిన తర్వాత ప్రసాదాలు కూడా ఇంట్లో చేసుకొచ్చిన ప్రసాదాలు అందరికీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫొటోస్ దిగామండి. ఇక్కడ మా తెలిసిన ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు, సో మా ఫ్యామిలీ మెంబర్స్, అత్తయ్య వాళ్ళు, మేమందరం కలిసి ఇట్లా కొన్ని ఫొటోస్ దిగాము. సో అవి కూడా యాడ్ చేసేస్తున్నాను ఇందులోనే. నేను మా వారు కూడా ఇద్దరం ఇక్కడ పిక్స్ దిగాము. బట్ అంత క్లారిటీగా లేవు కదండి, నేను తర్వాత చూసుకున్నాను. పిల్లలు తీశారు, కొంచెం అంత క్లియర్గా తీయలేరు. సో ఎలా ఉన్నా పర్లేదు, ఇంకా ఉండాలి కదా, నాకు మెమొరీగా ఉండిపోతాయి. సో అందుకే అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగా అయ్యిందండి పూజ అయితే, చెప్తున్నాను మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి. నాకైతే ఆ రోజు చాలా పీస్ఫుల్గా అనిపించింది. అసలు అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా పూజ అయింది, చాలా ప్రశాంతంగా అయిందండి. నాకు ఇంకా చాలా గుర్తుండిపోతుంది. సో అక్కడ తెలిసిన ఆంటీ వాళ్ళు కూడా అందరూ వచ్చారు. తర్వాత అందరికీ పసుపు బొట్టు ఇచ్చాను. ఇంకా ప్రసాదాలు కూడా చాలా బాగా అయ్యాయండి. ఇలా సింపుల్గా ఇట్లా అయితే పూజ అయితే కంప్లీట్ అయిందండి.